కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గలదేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామంలో గత నలభై సంవత్సరాల క్రితం సత్తెమ్మ అమ్మవారు సుబ్రహ్మణ్యస్వామి వారు స్వయంభు వెలిసారని ఆ గ్రామస్తులు దేవా శ్రీను తెలిపారు. ఈ సందర్భంగా వారు నూట్లాడుతూ నలభై సంవత్సరాల క్రితం పనసపాడు గ్రామంలో వెలసిన అమ్మవారు అక్కడ నుంచి రాగంపేట మహాలక్ష్మమ్ము అనే మహిళ స్థలంలో వెలిసింది. అక్కడ ప్రదేశం చాలా దేవా ముసలయ్య పొలంలో స్వయంభు నిలితారు. అప్పటి నుంచి కమ్మవారిని తన తాతయ్య అయిన ముసాలయ్య పూజిస్తూ వస్తు.
ఈ రేపు రేపు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వల్ల, గ్రామ దేవత వల్ల మొత్తం మన గ్రామం అందరూ కలిపి ఈ షష్ఠిని, ఈ సుబ్రహ్మణ్యం స్వామి షష్ఠిని దర్శించుకుంటారని కోరుకుంటున్నామండి. మొత్తం అందరూ వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవాలండి అందరూ. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలద్రపేట శ్రీ సత్తమ్మ తల్లి గుడి. శ్రీ సత్తమ్మ తల్లి శ్రీ దేవాది ముసలి గారి సేలో ఈ సత్తమ్మ తల్లి నలభై సంవత్సరాల క్రితం శ్రీ గారిడి ఆటకి వెళ్ళారు యాజువులు. యాదవులు గాడి ఆటకి వెళ్ళి అక్కడి నుంచి పనసపడి గ్రామం నుంచి సత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చింది. ఈ నీలద్రపేటలోకి వచ్చింది. ఈ నీలద్రపేటలోకి వచ్చిన తల్లిని శ్రీ మాలచ్చమ్మ ఆవిడ అక్కడ గది పెట్టి నిలిచింది ఆ తల్లిని. అక్కడ నిలిచిక అక్కడ ప్లేస్ చాలక శ్రీ దేవాది ముసలి గారి సేలోకి వచ్చేసింది. ఈ గొ ఈ గొర్రెలోకి వచ్చేసి ఇక్కడే ఆ తల్లి నిలిచిపోయి ఇక్కడే ఉండిపోయింది శ్రీ నలభై సంవత్సరాల క్రితం. ఈ నలభై సంవత్సరాల క్రితం ఆ తల్లిని అలాగే పూజించుకొచ్చాడు మా తాతయ్య. అలాగే ఈ ఊరి గ్రామ దేవత కింద మొత్తం అందరూ కూడా అందరూ సాయిపరిచి ఈ తల్లిని పూజించారు. ఇక్కడ అందరూ ఈ తల్లి అందరినీ కూడా చల్లగా అనుకున్న కోరిక అనుకున్నట్టు చల్లగా తీర్చేది ఈ తల్లి. అలాగే మన నిరుడు నిరుడు చిన్న దిమ్మ కడదాం కదా తల్లి అలాగ ఉండిపోయింది అనేసి దిగాం చెట్టు దగ్గర. ఈ దిగిపోయేటప్పటికి మేము దిమ్మన్నది శ్రీ భజని గారి సీను దిమ్మేటరా గుడి కడదామని అన్నాడు అనేసి మొత్తం అందరం కూడా సహకరించాం. సహకరించేటప్పటికి ఇక్కడ సిద్ధాంతి గారిని తీసుకొస్తే గుడి అయిపోద్ది, మా దగ్గర డబ్బులు లేవండి, గుడి అయిపోతే మా దగ్గర ఏముంటుంది, మీరు నించోండి అమ్మా ధైర్యంగానే ఆ తల్లి చేయించుకుంటుంది అని అన్నారు ఆ సిద్ధాంతి గారు. అనగానే ధైర్యంగా నించున్నాం. నిన్ను నించున్నగానే తలకు సాయం చేశారు. చేసిన గుడి అరవై సంవత్సరాలు గుడి పూర్తి అయిపోయింది.
అరవై రోజుల్లో గుడి పూర్తయింది. ఈ అరవై రోజుల్లో గుడి పూర్తి అయిపోయింది కాబట్టి ఈ తల్లి సత్యమైన తల్లి. ఇలాగే పక్కన ఖాళీగా ఉంది కదా, ఇదంతా శుభ్రం చేద్దాం కదా అనేసి శుభ్రం చేస్తున్నాం. శుభ్రం చేస్తుంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి ఈ పుట్టలో ఉండి మమ్మల్ని కదలడం లేదు. కదలకపోతే సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళాము. సిద్ధాంతి దగ్గరికి వెళ్తే సిద్ధాంతి గారు అన్నారు, ముందు అక్కడ అక్కడ ఆ స్వామి అక్కడ కోరుకున్నాడమ్మా మేము, ఇంకా అక్కడే ఉండిపోతాడు ఆ స్వామి, మీరు అక్కడ గుడికి చిన్న నాలుగు స్తంభాలు వేసి అతనికి నీడేయండి అని అన్నాడండి. ఆ నీడ వేస్తుంటే అలాగే నీడేసి చేస్తున్నాం. చేసేటప్పటికి ఇంకా ఉంచి నీకు నీడేస్తాం కదమ్మా, ఇక్కడ అనుకున్న కోరిక అనుకున్నట్టు తీరుతుంది, పెళ్లి కాలని వాళ్ళకి పెళ్ళి అవుద్ది, పిల్లల పుట్టలని వాళ్ళకి సంతానం కలుగుతుంది, మీరు ఎవరన్నా ఎదురు చూడండి అని అన్నారు. అనుకున్నట్టు అనుకున్నట్టు కూడా చాలామంది చేశారు. చేసిన వాళ్ళకి మొత్తం అందరికి కూడా సంతానం కలిగింది, పెళ్ళిళ్ళు కూడా అయినాయి. అలాగే చాలామంది ఎక్కడో రాజపూడి నుంచి గట్టా వచ్చి ఇక్కడికి వచ్చి అభిషేకం గట్టా చేసుకుండేవారండి డాక్టర్ గారు గట్టాను. వాళ్ళు కూడా అన్నారండి మాతోటి. కాకపోతే మేము ఈ ఊరు కాబట్టి మేము అనుకోలేదు, కానీ చాలామంది మాత్రం నమ్మారు ఈ స్వామిని, స్వచ్ఛమైన సుబ్రహ్మణ్యం స్వామి స్వామి. ఓకే. అదేవిధంగా ఇక్కడ రేపు షష్ఠిని వేలుకని పెరుగుద్దామని కోరుకుంటున్నాం స్వామి, ఈ సుబ్రహ్మణ్యం స్వామిని. అలాగే ఈ సత్తమ్మ తల్లికి కూడా అందరూ వేసుకున్న దాతలు చాలామంది, అందరూ వేసుకున్న దాతలు చాలామంది సహకరించి చేశారు. అలాగే మా మా వాళ్ళందరూ కలిపి ఇలాగ మా గ్రామ దేవత కింద, మా కులదైవ దేవత కింద నమ్మి కోరుకుంటున్నామండి మేము అందరం కూడా.